ఈ మనసే మనిషిని ఆడిస్తుంది. ఇక్కడ నాటకం అంతా ఇక్కడే ఉంది. ఈ మనస్సు అనేది ఇతర జీవులకి ఉండదు, కొంచెం ఉంటుంది, ఓన్లీ 5% 10%. కానీ మనిషికి 90% ఉంటుంది. ఈ మనసు ద్వారానే ఆలోచన చేస్తుంటాడు మనిషి. క్రియేటివిటీ ఆలోచనలు అంటే చెడు ఆలోచనలు, మంచి ఆలోచనలు అన్నీ కూడా ఈ మనసే చేస్తూ ఉంటుంది. ఈ మనసు ఆడించినట్టు ఇంద్రియాలు ఆడుతూ ఉంటాయి. మీకు ఒక ఉదాహరణ చెప్తాను. భార్య అంటది భర్తనే, నీ వల్లే నాకు మనశ్శాంతి లేదంటది. అన్నారా మీ ఇంట్లో ఎవరైనా? భర్త ఏమంటాడు భార్యని, నీ వల్లే నాకు మనశ్శాంతి లేదంటాడు. ఈ దిక్కుమాలి పిల్లలు లేకుండా ఉంటే బాగుని, ఈ పిల్లల వల్లే నాకు మనశ్శాంతి లేకుండా పోయింది అంటారు. అంటారా? అలా ఏ ఇంట్లో అయినా సరే ఫస్ట్ వచ్చే పాయింట్ ఇదే. ప్రతి ఇంట్లో జరిగే పంచాయతీ, నీ వల్లే నాకు మనశ్శాంతి లేదంటది. అవునా? మనస్సు ఎవరిది? ఒకసారి ఆలోచించండి. ఇక్కడ మనస్సు ఏమో నాది, నేనేమంటున్నాను మా ఆవిడ్ని, నీ వల్లే నాకు మనశ్శాంతి లేదంటున్నాను. మనస్సు ఏమో నాది, మనసు నా అదుపులో లేకుండా ఆవిడ మీద ఆరోపణ చేస్తున్నాను. ఇక్కడే పెద్ద ఆలోచన తప్పు. మనసు ఎవరిది? నేను అదే అంటాను మా ఆవిడ్ని, మనసేమో నీది, నా వల్ల నీకు మనశ్శాంతి లేకపోవడం ఏంటి?